kanyarasi వారికి ఈ ugadhi పండుగ నుండి ఈ 2025 మళ్ళీ వచ్చే ugadhi వరకు కూడా ఎలా ఉండబోతుంది అంటే చాలా అనుకూలవంతముగా ఉన్నది, యోగదాయకముగా ఉన్నది. 14 ఆదాయము, వ్యయము 2, రాజపూజ్యత 6, అగౌరవము 6. సరే, పొగిడేవాళ్ళు అనేటువంటి వాళ్ళు సమపాళ్లలో ఉంటారు, దానివల్ల పెద్దగా ఏమి ఇబ్బంది ఏమీ లేదు. చాలా అనుకూలవంతముగా ఉన్నది ఎదగడానికి. మామూలుగా kanyarasi వాళ్లకు ఇంకొక 10 సంవత్సరాల వరకు యోగదాయకముగానే ఉన్నది. ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్క 4 మెట్లు పైకెక్కడమే ఉంటుంది తప్ప ఎక్కడా ఇబ్బంది అనేటువంటి మాట లేదుగాక లేదు. కొన్ని కొన్ని అనూహ్యముగా పరిణామాలు చోటు చేసుకొని మీరే సొంతముగా నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సంవత్సరము వీళ్లకు గృహలాభము, ధనలాభము, అనేక రకాలుగా ధనలాభం. అదేంటి గురువుగారు చాలా ఇబ్బందులు పడుతున్నాము, రుణాలు ఎక్కువ ఉన్నాయి, తీర్చుకోలేకపోతున్నాము అని కొంతమంది అనవచ్చును. కానీ రుణము తీరాలి అంటే కూడా ధనమే కదా రావాల్సింది, తప్పకుండా వచ్చి తీరుతుంది గాక. బంధువుల వలన మేలు జరిగే అవకాశం ఉన్నది. రుణాలు విముక్తి. ఎన్ని కోట్ల రూపాయలు అప్పు ఉండినా, ఎన్ని లక్షలు ఉండినా, ఎన్ని వేలు ఉండినా అప్పు మీరు తీర్చుకుంటారు గాక. అలాగే భూముల వలన బాగా కలిసొచ్చేటువంటి విధానం ఉన్నది. మీరు ఇంట్లో కూర్చుంటే పని జరగదు, బయటికి వెళ్ళండి, మీకు కావాల్సినటువంటి వ్యక్తులను కలవండి, మీకు మేలు జరుగుతుంది. పేరు ప్రఖ్యాతలు అనేటువంటివి సాధిస్తారు. అలాగే విపరీత రాజయోగం అనేటువంటిది ఉన్నది మీకు. అన్ని రంగాల్లోనూ చక్రము తిప్పబోతున్నారు మీరు. ప్రమోషన్లు రావటము విద్యార్థిని విద్యార్థులకు అద్భుతముగా ఉన్నది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయి, జీతాలు పెరుగుతాయి, విదేశాలకు వెళతారు, అక్కడ ఏమైనా చేసుకుంటారు. మీరు జీవనానికి కావాల్సినటువంటివి కొత్త కొత్త పనులేవో చేయడం మొదలు పెడతారు. కొత్త వాళ్ళ యొక్క పరిచయం ఏర్పడుతుంది. అలాగే ఉన్నతమైనటువంటి వాళ్ళ యొక్క పరిచయాలు పెరిగి మీకు ఒక మంచి గుర్తింపు అనేటువంటిది వస్తుంది.
వివాహం చేసుకోవాలనుకునేటువంటి వాళ్లకు వివాహం, సంతానము కావాలనుకునేటువంటి వాళ్లకు సంతానము, ఈ రాశి వాళ్ళ యొక్క సంతానానికి మేలు జరిగే అవకాశము కూడా ఉన్నది.
సబ్స్క్రైబ్.
అలాగే ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు అప్రయత్నముగానైనా సరే ఉద్యోగాలు వస్తాయి. మీరు ప్రయత్నం చేసి అలసిపోయి ఉంటారు గతంలో. ఇప్పుడు ప్రయత్నం చెయ్యకపోయినా ఒకసారి ఏమైందో చూద్దామని ఊరికే వెళ్ళినా మీకు అనుకూలిస్తుంది గాక. అన్నీ యోగాలే, అన్ని రకాల యోగాలు ఉన్నాయి. రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్లకు ఇక తిరుగే లేదు. మీ మాటే ప్రామాణికం, అలా ఉండబోతున్నది. వ్యాపారస్తులకు ధనలాభం మామూలుగా ఉండదు, విపరీతముగా ధనం అనేది వస్తుంది. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు విపరీత రాజయోగం అనేటువంటిది ఉన్నది. బాగా ధనాన్ని సంపాదిస్తారు, మంచి పేరు సాధిస్తారు, మంచి మంచి పనులు చేస్తారు, మంచి గుర్తింపు పొందుతారు వీళ్ళు. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు అద్భుతమైనటువంటి అవకాశాలు, అవార్డులు రావటం జరుగుతుంది. కళాకారులకు, అనేక రకాల కళాకారులకు చాలా మేలు జరుగుతుంది. పెద్ద పెద్ద కంపెనీలు పెట్టుకుంటారు వ్యాపారస్తులు, మంచి పేర్లు సంపాదిస్తారు. గృహయోగము, వాహన యోగము ఇలాంటివన్నీ ఉన్నాయి. లోన్లకు ఎవరెవరైతే అప్లై చేసి ఉంటారో, పెద్ద పెద్ద లోన్లు రావాలి అని ఎదురు చూస్తుంటారో వాళ్లకు లోన్ తప్పకుండా వస్తుంది. బ్యాంకర్లు సహకరిస్తారు గాక. రైతులకు చాలా యోగదాయకముగానే ఉన్నది రైతాంగము వాళ్లకు. ఈ రాశిలో ఉండేటువంటి ఆడవాళ్లకు కూడా చాలా యోగదాయకముగా ఉన్నది అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు.